మా దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మున్సిపాలిటీలలో ఓ 1700 1800 కట్టినామని చెప్పి ఆ రోజు ఎస్సీల భూమి గుంజుకున్న అధ్యక్ష. ఇందిరాగాంధీ ఇచ్చిన భూమి 5 ఎకరాలు గుంజుకొని ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేపట్టిరు అధ్యక్ష. ఫిల్టర్ ఉష్కతో కట్టిరు అధ్యక్ష. ఇప్పటికే క్రాక్లు అయిపోయినాయి, దానికి ఒక పారదర్శకత లేదు. సరి అయిన లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేస్తారో ఇప్పటికొక క్లారిటీ లేదు అధ్యక్ష. ఆగ మేఘాల మీద ఎలక్షన్ల ముందల ప్రవేశం చేస్తున్నాం లబ్ధిదారులకు అని చెప్పిరు అధ్యక్ష. దేనికైనా ఒక క్రైటీరియా ఉంటుంది అధ్యక్ష. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేయాలి? భయం ఏముంది అధ్యక్ష? వాళ్ళ మనుషులకి ఇచ్చినా సరే అధ్యక్ష, కానీ అది వినియోగంలోకి రాలేదు. దాని మీద ఉండగా ఒక సమగ్రంగా ఎంపిక విధానం చేయాలి అధ్యక్ష. తమరి దాన కోరుతున్న అధ్యక్ష, నేను కలెక్టర్ల కన్నా సంబంధిత హౌసింగ్ డిపార్ట్మెంట్ కన్నా ఆదేశాలు జారీ చేయాలి అధ్యక్ష. అది నిరుపయోగంగా పోతున్నాయి అధ్యక్ష. చెట్లు చేమలు ఇలా ఇబ్బందులు అవుతున్నాయి అధ్యక్ష. పాపం కొందరికన్నా అధ్యక్ష.